గైజ్, ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఉన్న చట్నీ అన్ని ఒక్కొక్కసారి చూపిస్తాను, చూడండి. సో ఇది గ్రీన్ చట్నీ అంట, ఇది రెడ్ చట్నీ, ఇది అల్లం చట్నీ, పక్కన ఏదో సలాడ్ లాగా వేసారు. అండ్
అల్లం చట్నీ కాదు అది, గార్లిక్ చట్నీ.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అండ్ ఇది వచ్చేసి సంథింగ్, అంటే నన్ను పేర్లు అడగట్లే కానీ మీరే గెస్ చేసి చెప్పండి ఇంకా కామెంట్లు, నాకు తెలియదు.
ఇది రియలైజేషన్.
ఇక్కడ అడిగితే దాల్కి అది, ఆమ్కి అది అని ఏదేదో చెప్తున్నారు. సో ఇది కూడా సంథింగ్ ఏదో, ఇది కూడా ఏదో, ఇదేదో దోశలు వేసే పప్పులా ఉంది, దోశ పిండి కోసం వేసే పప్పులా ఉంది.
మినపప్పు. మినపప్పు.
ఇది రాజస్థానీ దాల్, ఇదేమో గుజరాత్ దాల్, ఇదేమో లడ్డూ దాల్, ఏదో దాల్లే మనకు తెలియదు. ఇదేమో గులాబ్ జామున్, చాలా కామెడీగా ఉంది చూడటానికి, ట్రాన్స్పరెంట్ గా రబ్బర్ లాగా.
అది యాక్చువల్గా ఆమ్ గులాబ్ జామున్ అని ఏదో అన్నారు అది.
ఇది ఆమ్కి రస్, ఇది ఆమ్కి అది,
ఏంటిదిరా అది? ఎందుకు నాకు ఎవ్వరు ఏం చెప్తలేరు?
ఇది డోక్లా, ఇది పూరి, ఇది ఆనియన్.
ఇది పన్నీర్.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.